హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన పల్లెలో దొరికే అదేవిధంగా చెట్ల మట్టి, పుట్ల మట్టి, ఇలాంటి వాగుల మట్టి, చెరువుల మట్టి దొరికే ఒక అద్భుతమైన మొక్క గురించి చెప్పబోతున్నానండి. ఈ మొక్క అనేసి పూర్వకాలంలో చాలా ప్రచారంలో జరిగింది. అదేవిధంగా వేరే దేశాల్లో కూడా ఈ మొక్క గురించి చాలా అద్భుతమైన ప్రచారంలో ఉంది. ఇంకొకటి, ఈ మొక్క అనేసి కొంతమంది అంటే స్టైలిష్గా అనుకోవాలి, అంటే కొంచెం లుక్స్ రావడానికి ఇంట్లో పెంచుకుంటారు. అదేవిధంగా కొంతమంది అయితే ఏదైతే వాళ్ళ అంటే కొన్ని కొన్ని జాతుల వారికి ఇది మా మొక్క అనేసి ఉంటుంది కదా, సో వాళ్ళు వేసుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. సో ఈరోజు నేను చూపించబోయే మొక్క చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా విధాల ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుండి బయటపడడానికి ఉంటుంది. నేను ముఖ్యంగా చెప్పడానికి అప్పట్లో కొంతమందికి ఏదైతే సమస్యలు వస్తాయో ఆ సమస్యని అంటే బాగా పని చేసి చేసి అలసిపోయినప్పుడు వాటిని మళ్ళీ పని నుంచి ఎమ్మటే విముక్తి పొంది మళ్ళీ పనికి అందుకునే విధంగా చేసే ఒక మొక్క గురించి ఈరోజు నేను చూపించబోతున్నాను. సో మీరు వీడియోని చివరిదాకా చూడండి. చాలా అద్భుతమైన మొక్క, ఎక్కడ పడితే అక్కడ దొరుకుద్ది. సో దాన్ని వాడే విధానం అనేసి తెలియాలి. వాడే విధానం తెలియకపోతే సో మీరైతే కంపల్సరిగా ఆ మొక్క గురించి మీరు ఆలోచించవద్దు, ఆ మొక్కని చూడొద్దు, ఆ మొక్కని ముట్టుకోకూడదు. ఓకేనా? వీడియోని చివరి దాకా చూస్తేనే మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఆ మొక్క గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. అంటే బెల్ బటన్ కూడా నొక్కినట్లయితే ఆ బెల్లు నల్లగా మారినట్లయితే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు అలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే నేను ఎప్పుడు ఏ టైంలో వీడియో అప్లోడ్ చేసినా మీరు డైరెక్ట్గా ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ చూడొచ్చు, అక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. సో లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. లైక్ చేస్తలేరు, చాలామంది చూస్తున్నారు. దాదాపు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇలాంటి సమయంలో వచ్చి మేము కష్టంతో చేసినప్పుడు సో ఆ కష్టాన్ని మర్చిపోయేది సో మీ లైక్ ద్వారానే. మీ లైక్ చేస్తే ఎటువంటి మీ డబ్బులు కట్టుకావు. అదేవిధంగా ఏదైతే కొంతమందిలో భ్రమలో ఉంటుంది, లైక్ చేస్తే డబ్బులు కట్ అవుతాయి కదా, చాలామంది అడిగారండి నన్ను బయట. అలాంటి ఏమీ కాదండి. లైక్ చేసినా ఏం కాదు, కానీ లైక్ చేయకపోయినా ఏం కాదు, కానీ లైక్ చేసి ఇంకా పది మందికి ఇలాంటి సమాచారం అందే విధంగా ఉంటుంది. అందుకనే మీరు షేర్ చేయకపోయినా సో లైక్ చేస్తే ఆటోమేటిక్గా యూట్యూబే సజెషన్ చేస్తుందండి. సో కొంచెం లైక్ ఇవ్వండి. లైక్ చేయించి ఈ మొక్క అనేసి కొంచెం యూజ్ చేయడానికి తెలిసిన వారు మాత్రమే యూజ్ చేయాలి. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను మొక్కని చూపిస్తూ చెప్తానండి. ఓకేనా? ఎక్కడ మిస్ చేయొద్దు వీడియోని. ఇది చాలా ఇంపార్టెంట్ మొక్క. అంటే అంత ఏదైతే ఇంపార్టెంటో అంతకంటే కొంచెం మన మనకు కూడా కొంచెం ఎగనెస్ట్గా ఉంటుంది అన్నమాట. సో దీని గురించి తెలిసిన వారే మాత్రమే దీని గురించి మనం పట్టించుకోవాలి. అప్పట్లో అలా ఉండేదన్నమాట. ఓకేనా? సో నేను కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి దాని గురించి వివరిస్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు నేను చూపించబోయే మొక్క మీ ఏరియాలో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారన్నమాట. సో మీ ఏరియాలో ఏరే విధంగా పిలవచ్చు ఏ మొక్కకైనా సరే. అబ్బో ఇక్కడ మనకి ఆహా ఒక్క నిమిషం ఆగండి, అందుకనే నేను లైక్ చేయమని చెప్పేది, లైక్ చేయమని చెప్పేది. చూడండి ఇది రాలిపోయింది, ఈ కాళ్ళలో ఉంది చూడండి. ఒక్క నిమిషం ఆగండి, వెనకాల గుచ్చుకుంది. ఇగో చూసారా, చూడండి ఇగో. అందుకనే ఇలాంటి కష్టం ఉంటుంది కాబట్టి మీకు దయచేసి లైక్ చేయమని చెప్తున్నాను. సో మనం కాళ్ళు నెమ్మదిగా పెట్టాలి. ఇక్కడ పల్లేరుగాయ ఉందండి, ఎండిపోయినాయి. ఒక్క నిమిషం ఆగండి, నేను కొంచెం సరి చూసుకోవాలి మీకు వివరణ పొందడానికి. ఇది ఇంకో నేను చూపించబోయే చెట్టు మీకు అందరికీ మీ మీ ఏరియాలో ప్రతి ఒక్క ఏరియాలో ఉంటుందన్నమాట. మీరు ఎక్కడ ఎత్తుకాల్సిన అవసరం అవసరం లేదు. అదేవిధంగా దీని పేరు కూడా చెప్పినా చెప్పకపోయినా ఎవరినైనా మీరు అట్నే గుర్తుపడతారన్నమాట. అంత ఈజీగా అనేసి చెట్టు అనేది ఉంటుంది. కానీ వాడడం అంతే అంత ఈజీ కాదండి. గుర్తుపట్టడం ఈజీ, కానీ వాడడం మాత్రం చాలా చాలా కష్టం అండి. ఓకేనా? ఇదిగో ఇదేనండి, ఇదిగో ఇదే చూడండి మొక్క వచ్చేసి ఎలా ఉంటుందో చూడండి. ఇగో ఫస్ట్ అంటే దీనికి పై ఆకులేమో ఇలా ఉంటాయి, ఈ రంగులో ఉంటాయండి. చూడు, కొంచెం నల్లగా ఎర్రగా అనేసి అవి ఉండడం జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇలా పచ్చగా మారడం జరుగుతుంది. అంటే ముదురుతుంది అన్నమాట, ఈ ఆకు అనేసి ముదురుతుంది. ఓకేనా? సో దీనిపైన చూడండి, మనం ఏదో చిన్న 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 ముళ్ళు లెక్క ఉంటాయి చూసారా? చూడండి ఎలా ఉంటుందో. దీన్ని ముట్టుకుంటేనే కొంచెం మన శరీరానికి ఏదో గుచ్చుకున్నట్టు అయిపోతుంది అన్నమాట. కానీ అలాంటి మొక్క అన్నమాట ఇది. సో దీన్ని మనం నేపాళం అంటే సీమ నేపాళం కూడా అంటారండి. మన మన తెలుగు వాళ్ళందరూ నేపాళం చెట్టు నేపాళం చెట్టు అనేది అంటూ ఉంటారు. ఇది సీమ నేపాళం అనేసి కూడా అంటారండి. అంటే సీమా నేపాళమే కాకుండా నేపాళం కాకుండా ఇంకొక ఏరియాలో అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు. సో మన ప్రాంతంలో మాత్రం మన తెలుగువారు ఎక్కువగా నేపాళం చెప్ప చెట్టు అనేది పిలుస్తూ ఉంటారండి. అయితే దీన్ని కాయలు కూడా ఉంటాయండి. ఈ చెట్టు కాయలు కూడా మనకి మంచి అద్భుతంగా అయితే పనికొస్తాయి. సకల రోగాలకి పనిచేసే ఏకైక మొక్క ఈ నేపాల మొక్క. ఓకేనా? కానీ అంత ఈజీ కాదండి. మనం ఏదైతే ఈ మొక్క గురించి ఇప్పుడు చూపించారు కదా, చూపించాను, కానీ వాడకం ఎలా ఉంటుందో తెలుసానండి. వాడక వాడితే ఈ మొక్కని వాడితే మనం ఎటువంటి ఫలితాన్ని పొందుతామో తెలియకుండా వాడితే అటువంటి నష్టాన్ని జరిగిద్ది. ఓకేనా? ఇది పూర్వకాలంలో అంటే మన పూర్వీకులు నేను మొదట్లో చెప్పినప్పుడు బాగా కష్టం చేస్తారు కదా, సో మంచి ఆనందంలో ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆనందాన్ని మించిన అంటే అది లేకుండా అయితే ఎవరు ఉండరన్నమాట. సో అది సుఖంగా ఉండాలనేసి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఓకేనా? అయితే ఈ మొక్క చూడండి, మీ ముందే ఒకటి తెంపుతాను నేను. చూడండి, తెల్లటి పాలు అనేసి రావడం జరుగుతుంది. ఇగో ఇది ఇగో ఇగో వచ్చింది అన్నమాట. చూడండి, ఇగో ఇక్కడ చూడండి, మన ఏదో కళ్ళు గీత కనుక వచ్చినట్టు వస్తూ ఉంటుందన్నమాట. సో దీన్ని పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు అదేవిధంగా మన పూర్వీకులు కూడా దీన్ని ఎలా వాడేవారంటేనండి, ఈ చెట్టు ఏదైతే ఈ మొక్క ఏదైతే పాలు ఉంటుందో చూడండి, తెల్లటి పాలు అనేసి కీళ్ళ నొప్పులకి ఎక్కువగా యూజ్ చేసేవారు. అదే అదేవిధంగా ఏదన్నా గాయాలైనప్పుడు దాన్ని మానడానికి బాగా ఈ నేపాళం చెట్టు పాలని యూజ్ చేసేవారు. అంటేనండి ప్రతి ఒక్కరికి ఒకవేళ మనకు తెలియకుండానే కాళ్ళు వాపు వచ్చిందనుకోండి, ఈ నేపాళం చెట్టు పాలనేసి మనం గనక దానికైతే ఆ వాసు ఏదైతే వాపు వచ్చిన కాడ మనం రుద్దినట్లయితే వాపు అనేసి ఇమ్మీడియట్గా తగ్గడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా మనం ఏదైతే అసలైన సంతోషంలో ఉండడానికి ఈ మొక్క అనేసి చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఈ మొక్క ఆకులు అదేవిధంగా దీని పాలు చూడండి ఇక్కడ ఎలా ఉంటుందో చూసారా? సో ఆ విధంగా ఇగో చూడండి ఇక్కడ ఇగో ఇగో ఇది వచ్చిందన్నమాట. ఇగో ఇలా అంటే చాలా రకాలుగా ప్రయత్నం చేసేవాళ్ళు. అంటే కీళ్ళ నొప్పులు, ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళకి అన్ని సమస్యలు అండి, అన్ని సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ నేపాళం చెట్టు అనేది బాగా బాగా ఉపయోగపడేది. చాలా బాగా పూర్వకాలంలో బాగా ఏదైతే సంతోషంలో ఉండడానికి సంతోషంగా ఉండడానికి మనమైతే ఇప్పుడు కూడా మనకు ఆశలు అయితే ఉంటాయండి. మనం ఒక రెండు మూడు సార్లు అయినా మనం సంతోషంలో ఆనందంగా ఉండాలి. ఒకటేసారి కాకుండా రెండు మూడు సార్లు మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనేసి ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అప్పట్లో ఐదారు సార్లు ఉండేదండి ఆనందంలో. ఎందుకంటేనండి ఈ చెట్ల గురించి ఈ మొక్కల గురించి బాగా తెలిసిన వారు చాలా అద్భుతంగా ఆ సంతోషంలో ఉండేవారు. ఓకేనా? అయితే దీన్ని ఎవ్వడు పడితే వా వాళ్ళైతే ఈ మొక్కని యూజ్ చేయడానికి పనికి రాదండి. ఓకేనా? ఇప్పుడు దీ ఏదైతే ఈ నేపాళం చెట్టు పాలైతే ఉన్నాయో ఈ పాలలో కొంచెం పసుపు వేసుకొని మనం గనక ఏదైతే ఎక్కడైతే మన నరాలు నొప్పిగా ఉంటాయో మీరు అర్థం చేసుకోండి, అక్క ఆ చోట మనం దీన్ని అప్లై చేసుకున్నట్లయితే నరాల సమస్యల బాధ అనేసి తక్షణమే వెళ్ళిపోద్ది అన్నమాట. ఓకేనా? అలా రకరకాలుగా ప్రయత్నాలు అయితే ఉంటాయండి. ఇంకా మనం ఏదైతే మీరు సంతోషంగా ఆనందంలో ఎవరైతే ఇంకా మనం బాగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ అటువంటి వారికి ఈ నేపాళం మొక్క అనేసి బ్రహ్మాండంగా యూజ్ అవుతుందండి. మామూలు కాదండి, చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా కొంతమందికి ముక్కులో నుంచి రక్తం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా పైత్యం ద్వారానో లేదా ఏరే ద్వారానో లేదా ఏదన్నా చిన్నపాటి దెబ్బ తగిలినప్పుడైనా సరే ముక్కుల నుంచి ఆ రక్తం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి దాన్ని నిర్మూలించడానికి ఈ నేపాలం చెట్టు అనేసి ఉపయోగపడుతుంది. అంటే ఇన్ని లాభాలు ఉన్న చెట్టుని మనం కూడా యూజ్ చేయాలి అని ఎవరైతే చూసే వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళైతే అంత తొందరగా పడి అంత తొందరగా ఈ చెట్టుని యూజ్ చేయడానికి మీరు అవకాశం లేదండి. ఎందుకంటే ఈ చెట్టు ఎన్ని లాభాలు ఇస్తాయో అంతకంటే నష్టాన్ని కూడా కలుగుతాయి. ఎందుకు నష్టాన్ని కలుగుతాయంటేనండి, ఈ చెట్టు గురించి పూర్తిగా తెలిసిన వారు మాత్రమే చెప్తే మాత్రమే యూజ్ చేయాలి. అంటే నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే ఈ చెట్టు గురించి తెలుసుకొని, ఓకేనా, అప్పుడు మాత్రమే యూజ్ చేయాలి. ఇప్పుడు ఈ నేపాలం చెట్టు మొక్క గురించి నేను నేను చాలా చాలా తక్కువ చెప్పానండి. ఎవరైతే తెలిసిన నిపుణులు కొంతమంది ఉంటారో, అంటే దీని గురించి ఇంకా బాగా తెలియాలి, మన ఈ మొక్క గురించి బాగా తెలిసిన మన వయసు కాదండి, మన పెద్దలు, పూర్వీకులు, మన తాతలు ముత్తాతలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ నేపాలం చెట్టు గురించి ఎలా వాడాలి అనేసి వాళ్ళకి బాగా తెలిసి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ బాగా తెలిసిన వారి దగ్గర మాత్రమే వెళ్ళి వీటిని మనం బాగా సంతోషంలో నేను ఉండాలి, మరి దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేసి అడిగితే చాలా బ్రహ్మాండంగా తెలిసిన వాళ్ళు చెప్తారండి. చెప్పడం కాదండి, వాళ్ళు చెప్పిన తర్వాత మీరు యూజ్ చేయడం కాదండి, స్వయంగా వాళ్ళే మీకు ఇవ్వాలి. ఓకేనా? అంతటి శక్తివంతమైన చెట్టు అనేసి నేపాలం మొక్క అనేసి చెట్టు అనేసి అనుకోవాలి. అంతే విధంగా నష్టాన్ని కూడా కలుగుద్ది. ఒకసారి జాగ్రత్తగా వినండి. దీని ద్వారా మీకు ఫలితం అనేది రాదు అనేసి మాత్రం అనుకోవద్దు. ఏదైతే నేపాలం చెట్టు ఉంటుందో ఈ దీని ద్వారా మనం ఏదైతే అనుకుంటున్నామో దాని ద్వారా ఫలితం అనేది రాదనేసి అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి కొన్ని ఒక ఆలోచన అనేది ఉంటుందన్నమాట. అంటే మేము మా తమ్ముడు అండి, నా సొంత తమ్ముడు తెలుసు, అర్థం చేసుకోండి. నా సొంత తమ్ముడేమో కొంచెం పొట్టినండి, మరి నా సొంత తమ్ముడు కొంచెం పొట్టి కాకుండా కొంచెం నా అంత హైట్ పెరగాలి అనేసి కొంతమంది అనుకుంటున్నారో, ఇందులో కొంచెమైనా మీకు మార్పు చెందడానికి ఉంటుంది. ఒకవేళ మీ తమ్ముడు హైట్ పెరగకున్నా సో మీకు కొంచెం మీ తమ్ముడు కొంచెం బలంగా మారడానికైనా అవకాశం ఉంటుంది. ఎందుకంటేనండి మన ప్రపంచంలో దేన్నైనా మనం హైట్ని పెంచుకోవచ్చు, కానీ మన తమ్ముడిని మాత్రం పెంచుకోవడానికి ఆస్కారం లేదు. కాకపోతే ఒకే ఒక ఆస్కారం ఉంటుంది, ఒక ఛాన్స్ అంతే ఉంటుంది అన్నమాట. మన తమ్ముడిని మనం ఆరోగ్యంగా ఉంచుకోవడానికి, అదేవిధంగా మనం మన తమ్ముడిని బలంగా ఉంచుకోవడానికి అయితే మాత్రమే, అంటే బక్క చెక్కిన తమ్ముడిని కొంచెం కండపుష్టి వచ్చే విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఆ ఆటోమేటిక్గా చూడండి, మన తమ్ముడికి బలం వస్తే ఆటోమేటిక్గా మన తమ్ముడు పొట్టి ఉన్నా సరే పెరగడం జరుగుతుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఈ చెట్టు గురించి ఇంకా మరెన్నో విషయాలను ఉన్నాయండి. సో మీ ఏరియాలో అదేవిధంగా ఈ నేపాళం చెట్టు మొక్క గురించి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళు ఇచ్చిన ప్రకారమే మీరు మాత్రము యూజ్ చేయాలి. అంతేగాని మీరు సొంత ప్రయత్నాలతో అంత బాగుంటుంది కదా, ఈ మొక్క పాలు అనేది రావడం జరుగుతుంది, మనం యూజ్ చేయవచ్చు అనేసి అనుకుంటే మాత్రం మీకు అన్ని ఫలితాల్లో ఉన్నది కాస్త ఊడిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ ఉన్న సమస్య కూడా ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి. తెలిసిన నిపుణుల దగ్గరికి వెళ్ళి మాత్రమే మీరు ఏదైతే ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని చెప్తే వాళ్ళే వివరించి ఏ మోతాదులో ఎప్పుడు ఎలా ఏం చేయాలో వాళ్ళు తే ఇస్తారన్నమాట. అంటే మనం మనకు అంతగా తెలియదు కాబట్టి ఈ మొక్క గురించి చెప్పడం మాత్రం మన ధర్మం, ఇలా జరుగుతుందనేసి. ఓకేనా? సో ఆ తర్వాత యూజ్ చేయాలా వద్దా అనేసి మీ ఇష్టం అండి. ఓకేనా ఫ్రెండ్స్? సో తెలిసిందా ఫ్రెండ్స్, ఈ నేపాల మొక్క చాలా అద్భుతంగా ఉంటుందండి. మళ్ళీ మనం ఇక్కడ దాటాలి కాబట్టి ఒక నిమిషం ఆగండి. పల్లేరుగాయలు ఉన్నాయండి ఇక్కడ. పల్లేరుగాయలు మనం కావాలనుకోవడమే దొరకవు. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను తెంపుకొచ్చాను. ఇక్కడ చూడండి ఎలా ఉంటుందో, చూస్తున్నారా? ఈ చెట్టు పాలనేసి రావడం జరుగుతుంది. అదే తెల్లగా మనం ఏదైతే అనుకుంటామో దాని మాదిరిగానే రావడం జరుగుతుంది అన్నమాట. సో మళ్ళొకసారి చెప్తున్నాను, మీరు సొంతంగా యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఇన్ని చెట్ల గురించి తెలిసిన వాడినే నేనే ఈ చెట్టు గురించి అంటే ఇలా యూజ్ చేయమే అలా యూజ్ చేయమని చెప్పడానికి భయపడుతున్నానంటే, సో మీరు కొత్తగా ఉన్న వాళ్ళు సో మీరైతే స్వయంగా యూజ్ చేయకండి. సో తెలిసిన నిపుణుల దగ్గరికి వెళ్ళి ఈ చెట్టు గురించి పూర్తిగా నేపాళం చెట్టు అలా సమస్య ఉంది నాకు ఎలా అనేసి చెప్తే తెలిసిన నిపుణులు ఖచ్చితంగా చెప్తారండి ఎలా వాడాలి అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి నేపాళం చెట్టు గురించి అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. సో తెలిసిన వారి దగ్గర వెళ్ళి మీరు ప్రయత్నం చేయండి. సో ఇప్పటిదాకా ఎవరైతే వీడియో చూశారో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.